Hello friends, Gurukula residential educational అదే ట్రైబ్ బోర్డు నుంచి రిజల్ట్ కోసం పెద్ద అడ్డంకిగా ఉన్న హారిజంటల్ రిజర్వేషన్ అనేది ఈ నిన్నటితో దాని అడ్డంకి తొలగిపోయింది. దానిలో భాగంగా ఆ, TREIB board horizontal reservation apply చేయడానికి అంగీకరించింది. దానిలో భాగంగానే ఈరోజు వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే within a week, one week లోపల మనం జేఎల్డిఎల్ రిజల్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఈరోజు రిలీజ్ చేసిన వెబ్ నోట్లో ఏమేమి ఉన్నదని ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. In compliance of the orders of the Supreme Court in the case of Rajesh Kumar Daria versus Rajasthan Public Service Commission orders ప్రకారం, అదేవిధంగా ఇంటరిమ్ ఆర్డర్స్ అంటే two five seven four two అనే కేసు వేసారు కదా, ఆ కేసులో హారిజంటల్ రిజర్వేషన్ కేసులో దానిలో ఇంటరిమ్ ఆర్డర్స్ ప్రకారం, అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఫోర్ నైన్ ఎయిట్ వన్ అనే ఒక మెమోను ఇష్యూ చేయడం, వీటన్నింటిని బేస్ చేసుకుని Telangana Residential Educational Institutions Recruitment Board TREIB had decided to implement horizontal reservation and without earmarking any roster points for women. అంటే ఈ జడ్జిమెంట్ ప్రకారం ఉమెన్కి ఎలాంటి రోస్టర్ పాయింట్లు అనేటివి కేటాయించకుండా రిజల్ట్ అనేది ఇస్తామనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఇందులో. Direct recruitment to the boys, ఈ దేనిలో హారిజంటల్ రిజర్వేషన్ అప్లై చేస్తారంటే Honourable Supreme Court in all categories in the matter of direct recruitment in respect of general or boys institutions. Only boys ఇన్స్టిట్యూషన్లో మాత్రమే హారిజంటల్ రిజర్వేషన్ ఉంటుంది. ఉమెన్ ఇన్స్టిట్యూషన్స్లో, గర్ల్స్ స్కూళ్ళల్లో కానీ వాళ్ళకు సపరేట్ రోస్టర్ పాయింట్లు ఉంటాయి. ఓన్లీ ఉమెన్ ఎలిజిబుల్ కాబట్టి దానిలో హారిజంటల్ ఉండదు. ఓన్లీ బాయ్స్ ఇన్స్టిట్యూషన్స్లో మాత్రమే హారిజంటల్ రిజర్వేషన్ ఉంటుంది. దానిలో భాగంగా notification number one two nine అంటే J D L, J L, P G T, T G T, art, craft, music ఉన్నాయి కదా, అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి ఈ ఐదు తారీఖు నాడు రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. వాటన్నింటిలో the para twelve ప్రకారం నోటిఫికేషన్ వన్ టూ అంటే జేఎల్డిఎల్కి సంబంధించి పారా ట్వెల్వ్ తెలియజేస్తుంది. అదేవిధంగా పారా థర్టీన్ అనేది, థర్టీన్ అనేదేమో నోటిఫికేషన్ త్రీ టు నైన్. అంటే పారా ట్వెల్వ్ అనేది ఏంది అంటే బోర్డు అనేది రిజల్ట్ పబ్లిష్ చేసే ముందులో రిజల్ట్ పబ్లిష్ వరకు ఎలాంటి మార్పులైనా చేయొచ్చు. రోస్టర్లో కానీ ఎగ్జామినేషన్కి సంబంధించి రిక్రూట్మెంట్కి సంబంధించి ఎలాంటి మాడి మోడిఫికేషన్స్ అయినా చేయొచ్చు అనే అధికారం ఈ పారా ట్వెల్వ్ ఇస్తుంది. సో ఈ పారా ట్వెల్వ్ ప్రకారం నోటిఫికేషన్ వన్ టూలో హారిజంటల్ రిజర్వేషన్కి రోస్టర్స్ చేంజ్ చేస్తున్నారు. అదేవిధంగా పారా థర్టీన్ ప్రకారం ఈ నోటిఫికేషన్ నెంబర్ త్రీ టు నైన్లో వర్టికల్ రిజర్వేషన్ నుంచి హారిజాంటల్ రిజర్వేషన్ అప్లై చేస్తున్నామని, మాకు రైట్ ఉంది అని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఎవరైతే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది చాలా గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కింద లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. All the very best.